The trailer release కాకముందే మీరు కథ ఓకే అనుకున్నారు, you wanted to do the film. అంటే తేజకి ఎంత ఇమేజ్ వస్తుంది లేకపోతే అంత పెద్ద హిట్ అవుతుంది ఎవరికి తెలియదు కదా. బట్ రిలీజ్ అయిన తర్వాత కూడా మీ వర్క్ ఇంకా జరుగుతున్నది, ఈవెన్ ఆఫ్టర్ ఫిల్మ్ రిలీజ్డ్ అంత పెద్ద సక్సెస్. అవి ఏమైనా ఇంపాక్ట్ చేసేయండి మీ మార్పులు చేర్పులు ఏమైనా జరిగాయా, లేకపోతే మొదటి నుంచి మీరు ఏదనుకున్నారో అదే చేశారా?
ఏమనుకున్నామో అదే చేసాం సార్. ఒకటే ఏంటంటే ఇంకొంచెము లిబర్టీ వచ్చింది బడ్జెట్స్లో,
బడ్జెట్స్లో ఓకే.
ఇంకొంచెం బడ్జెట్స్లో ఇంకొంచెం పుష్ వచ్చింది. ఆబ్వియస్లీ అది బాగా చేసింది కాబట్టి ఇంకొంచెం బడ్జెట్స్ పెరిగాయి. రెండోది అది పిల్లలకి చాలా విపరీతంగా కనెక్ట్ అయింది సార్ ఆ సినిమా హనుమాన్. సో ఈ సినిమా చేసేటప్పుడు ప్రతి సీన్లో ఎక్కడన్నా కొంచెము వల్గారిటీ కానీ, ఎక్కడన్నా ఓవర్ వైలెన్స్ కానీ అలాంటివి ఉన్నవి మళ్ళీ ఇంకొంచెం చెక్ చేసుకొని అందరూ చూసేలాగా చేసాం.
ఓహో, అంటే ముందు మీరు ముందు
ఆ డిఫరెన్స్ ఉంది. ముందున్న దాంట్లో ఇంకొంచెం ఎక్కువ వైలెన్స్ ఉండే. సో మోర్ వైలెంట్, మోర్ కొంచెం అక్కడక్కడ ఇప్పుడు ఇప్పుడు మీరు సినిమా చూస్తే ఒక స్మోకింగ్ షాట్ కూడా లేదు.
అవును,
సో అలా అంటే we made it more clean.
ఒక ఎపిక్ లాగా ఉంది అంతే తప్పితే దానిలో ఎక్కడ ఒక్క పాయింట్ కూడా అబ్సినిటీ కానీ
అదే సార్, క్లీన్గా తీసుకెళ్ళాము. అప్పుడు కొంచెం ముందు ఇంకొంచెం వైలెన్స్, కొంచెం అక్కడక్కడ డార్కర్ థీమ్స్ అవి ఇవి ఉండేవి. ఇప్పుడు మోర్ ప్లెజెంట్, కలర్ఫుల్,
శాంక్టిటీ శాంక్టిటీ పట్టుకొచ్చారు.
అందరూ చూసే వాళ్ళలాగా, అందరూ చూసే సినిమా లాగా చేస్తాం సార్.
అవును, బట్ స్టిల్ ఇంకా దాని మీద ఒక పాపులర్ కామెంట్ ఉన్నది, ఈవెన్ రివ్యూస్లో కూడా అక్కడ ఇక్కడ వచ్చేది. ఏంటంటే ఈ మీ కిషోర్ తిరుమల వాళ్ళ ఎపిసోడ్స్ అవన్నీ కూడా స్టోరీ లైన్ని ఇంటరప్ట్ చేస్తూ అవి లేకపోయినా it does not make any difference ఫిల్మ్కి, ఎందుకంటే may main run of the story on screen was really so captivating, మంచి క్యాప్చరింగ్ ఉంది కదా, మధ్యలో ఇవి అవసరమా అనే ఒక పాపులర్ కామెంట్ కూడా ఉందండి దాని మీద. దానికి మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
అదే సార్, కొన్నిసార్లు కమెంట్స్ ఏమవుతూ ఉంటాయంటే కొందరు కమెంట్ చేయడం వల్ల అది చిన్న గోట్ మెంటాలిటీ లాగా ఎక్కువగా అందరూ బిలీవ్ చేయడం లాగా వస్తుంది. ఇప్పుడు అది తీసేసి చూస్తే సినిమాలో రిలీఫ్ లేదు సార్. దానికి ఆ ఎపిసోడ్స్కి కనెక్ట్ అయ్యి థియేటర్లో నవ్వుతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు సినిమాలో సీన్ గారు ఓపెనింగ్లో గెటప్ సీన్ గారు చేసిన చిన్న చిన్న డార్క్ ఫన్ కానీ అవన్నీ కూడా ఆ సినిమాకి యాడ్ అయ్యి ఒక చిన్న ఆ సినిమాని ఒక ఇంకా పిల్లలు అందరూ చూడగలుగుతున్నారంటే అక్కడక్కడ చిన్న రిలీఫ్లు అవి లేకపోతే సీరియస్ ఫిలిం లాగా ఒక స్పేస్లో ఉంటుంది సార్ అది.
అవును అవును, గెటప్ సీన్
సో వీళ్ళు బ్యాలెన్స్ చేశారు కాబట్టి ఈరోజు సినిమా చూడగలుగుతున్నాం సార్. అది తీసేసి
అంటే మీరు ఆ బిట్లు కూడా ఏమి మరి బీసీ సెంటర్స్లోకి వెళ్ళే అంత కొంచెం బాగా సటిల్గా ఉన్నాయి అవి.
అంతే సార్.
కొంచెం చదువుకున్న వాళ్ళకి తప్పితే జోకులు అర్థం కావు కిషోర్ తిరుమల జోకులు.
కిషోర్ గారు సార్ అంటే నాకు ఏంటంటే కొంచెం శనక్షణము, గోవిందా గోవిందా ఇలాంటి సినిమాలు ఉంటాయి కానీ సార్ అందులో
అన్నట్టు గోవింద గోవింద అంటే మీ రామ్ గోపాల్ వర్మ గారు లాంటి ఆయన కూడా మీ సినిమాని ఎంతో మెచ్చుకుని పోస్ట్ చేయడం, అసలు మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు?
అదే సార్ ఆయన సినిమాలో నాకు ఇలాంటి ఆయన సినిమాలు ఉంటాయి కదా సార్, ఈ గోవిందా గోవిందా, శనక్షణం, వీటి నేను చిన్నప్పుడు చాలా ఎగ్జైటెడ్గా చూసేవాడిని ఆ సినిమాలు.
ఉమ్. ఉమ్.
ఆ హ్యూమర్ని ఆయన ట్రీట్ చేసే విధానం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేది నాకు. నేను personally I'm huge fan of ఆయన టైప్ ఆఫ్ కామెడీకి. ఆ నెల్లూరు పెద్దారెడ్డి కానీ ఒక టైప్ ఆఫ్ ఫన్ సార్ అది, ఆ డార్క్ హ్యూమర్, అది ఆ చిన్న డార్క్ హ్యూమర్ ఉంటుంది కానీ సార్ అదే పెట్టాం దీంట్లో.
పరేష్ రావుల్ క్యారెక్టర్ కానీ. అవును,
అంటే లౌడ్గా కావాలని ఫన్ చేస్తున్నట్టు కాకుండా కొంచెం దాన్ని కమర్షియలైజ్ చేసేటప్పుడు so we kept it as సటిల్గా dark fun లాగా అలా పెట్టాము
మాట్లాడారా రామ్ గోపాల్ వర్మ గారితో మీరు సినిమా చాలా మంచి గొప్ప కామెంట్లు పెట్టారు మీ మీద.
సార్. లేదు సార్, మాట్లాడలేదు సార్, కలవాలి. అవును సార్, నేను కలవాలి ఆయన్ని. He's definitely one of those film makers. నాకు నాకు హ్యూజ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది sir.
No no he is the one who has completely turned the events in Telugu cinema.
ఎక్కడ తెలుగే కాదు సార్, అక్కడ కూడా
హిందీలో కూడా. Rightly said, rightly said.
influence lot of people sir.
Must be proud of him అంతే. ఇప్పుడు మీరు ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఏఐ సపోర్ట్ ఏమైనా తీసుకున్నారండి? కంప్లీట్గా సీజీ వర్క్లు ఎక్కడ
A I అనేది సీజీలో ఫుల్గా ఏఐ సపోర్ట్ ఏం లేదు సార్. బట్ ఏఐ అనేది సెకండరీ హెల్ప్ లాగా వర్క్ చేసింది సార్ సినిమాకి. అంటే ఎక్కడో స్టోరీ బోర్డింగ్ చేయడంలోనో, పలానా క్యారెక్టర్ ఈ కాస్ట్యూమ్లో ఇలా ఉన్నారు కదా, ఈ కాస్ట్యూమ్లో ఉంటే ఎలా ఉంటుంది అని చెక్ చేసుకోవడానికో ఇలా కొంచెం ఈజీ అయిపోయింది. ముందు స్కెచ్ చేసేవాళ్ళం, అది
స్కెచ్, అవును, ముందు స్కెచ్లు వేసాం.
స్కెచ్ చేసేవాళ్ళం. ఇప్పుడు స్కెచ్ బదులు వాళ్ళ రియల్ ఫేస్తోనే చూసేవాళ్ళం.
అవునండి.
సో ఇప్పుడు రియల్ ఫేస్తో చూసి ఇప్పుడు ప్రాపర్గా చూసి ఇది బాగుంది, వర్కౌట్ అవుతున్నట్టుంది అని, దీనివల్ల కొంచెం ఖర్చు తగ్గే అవకాశం కూడా కొంచెం ఉంది సార్. అంటే మేము ఫస్ట్ స్టేజ్లో చాలా కాస్ట్యూమ్స్ చేసాం తేజుకి లుక్ క్రియేట్ చేయడానికి, ఆ చిన్న ఆ టెక్స్చర్ ప్లే అవన్నీ మా కాస్ట్యూమ్ డిజైనర్ రేఖ, దాని తర్వాత తేజ గారి డిజైనర్ లంక, వీళ్ళందరూ చాలా టెక్స్చర్స్ అన్నీ ప్లే చేసి చాలా చేశారు. అది చాలా ట్రయల్ అండ్ ఎర్రర్తో కూడిన విషయం. చేస్తాం, బాగాలేదని చింపేస్తాం, మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం. సో కొంచెం ఏఐ వాడినప్పుడు results were faster.
Faster and to the point ఉంటాయి కదా, మీకు కళ్ళకి ఎదురుగుండా కనిపిస్తుంటే.
ఇదేదో బాగుంది, ఇది ఇక్కడ ట్రై చేయొచ్చా, ట్రై చేద్దాం అని అట్లా అందుకు బాగా హెల్ప్ అవుతుంది అని అనిపించింది sir as of now. But ఫ్యూచర్లో ఇంక దేనికి అది హెల్ప్ అవుతుంది అనేది మనం చెప్పలేం, ప్రిడిక్ట్ కూడా చేయలేం sir. It will it will be taking over lot of things.
Taking over lot of things. పైగా ఈ సోషల్ మీడియాలో ప్రభాస్కి మిమ్మల్ని ట్యాగ్ చేసి విపరీతంగా ట్రోలింగ్ జరుగుతున్నదండి.
ట్యాగ్ చేస్తే చేశారు సార్, నా పేరు పెట్టి నేనేదో చెప్పినట్టు పెడతారండి సార్ తమ్నేలు. అది ఆయన చెప్పిన వాయిసే, నా లేనిపోని ట్యాగులు పెడుతున్నారు సార్. అది ఇబ్బందిగా ఉంది.
ప్రభాస్ తాగేసి ఏదో ఉన్నాడని.
అది అది ఏమన్నా మీనింగ్ఫుల్గా ఉందా సార్? అది ఆయన సూపర్ స్టార్ వచ్చి మన సినిమాకి వాయిస్ ఇవ్వడం అనేది మేము చాలా ప్రివిలేజ్లో ఫీల్ అయ్యి సినిమా ఆయన వాయిస్తో స్టార్ట్ చేస్తే ఒక ఒక స్టార్ట్ లాగా, ఒక ఎపిక్ లాగా ఫీల్ అవుతుంటే Some fools are doing this sir, Cannot answer for them.
కదా మరి. అదే. కానీ దాని మీద మరి మీరేమి don't personally don't don't react. ఎక్కడ మీరు కామెంట్ కూడా మీరు ఎక్కడ సోషల్ మీడియాలో పెట్టినట్టుగా లేదు.
ఇగ్నోరెన్స్కి అనవసరంగా మనం you should not comment ఏమో సార్.
అదేలేండి. అంటే బట్ it it creates, మీరు ఎక్కడో ఒక్కటి రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అవ్వకపోతే అది అన్నెసెసరీ ఇంప్రెషన్ ఇవ్వడానికో లేకపోతే పీపుల్ ఒక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ దాన్ని రిసీవ్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతాయి కదా.
నేను ఎప్పటికప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నా సార్, కాదు అడిగాము, రిక్వెస్ట్ చేసాము, ఆయన చేశారు.
ఉమ్.
చాలా అంటే ఆయనకు అవసరమే లేదు.
ఆయనకి అవసరం ఆయనకి అవసరం.
ఆయనకేం అవసరం ఉంది సార్? సినిమా ఏదో ఆయన ట్రైలర్ అవన్నీ చూసి వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, మనం మన సాయం మనం చేద్దామని ఆయన ఆయన అనిపించి ఆయన చేశారు.
ఓకే, మీరు వెళ్ళి అడిగారు ఆయన్ని?
అడిగాం సార్.
ఓకే.
విశ్వ గారితో అడిగాము, ఆయన సినిమా చేస్తున్నారు కాబట్టి సార్ ఒక్కసారి అడుగుతారా అంటే ఆయన అడిగి అడిగితే అప్పుడు ఆయన చెప్దాం భలేవారే అని చెప్పి ఆయన చేశారు.
ఉమ్. సినిమా చేస్తున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.